అంటారు కదా, ఒక యజ్ఞోపవీతమైన జంజమేల జగమెరిగిన బ్రాహ్మణునికి జంజమేల అన్నట్టుగా. కానీ ఈయన గురించి చెప్పుకోకపోతే మనం అపచారం చేసినట్టే అవుతుంది. ఇక శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారు వీరు 1864 నుంచి 1945 వరకు జీవించినట్లు చరిత్ర ఆధారము. వీరు సంగీత సాహిత్య కోవిదులు, బహుభాషావేత్తలు. ఆయనకి 6 భాషలు వచ్చినట్టుగా శాసనాలు తెలుస్తున్నాయి మనకి. భావ రాగ తాళ స్వర శబ్ద ప్రబంధ కల్పన సమంచిత పంచముఖేశ్వర స్తోత్ర సహస్రావధాన ధీరుడు, హరికథాగాన వాగమ శాసనులు, భాగవత శిఖామణులు, హరికథా పితామహులు. వీరి జన్మస్థానము శ్రీకాకుళం జిల్లా బొబ్బిలి తాలూకాలోని సువర్ణముఖి తీరం నందున్న అచ్చాడ గ్రామం. వీరు ద్రావిడులు. ఆహితాగ్నులు అని బ్రాహ్మణ వంశములకు స్వయంగా కాంబ వెంకట జైనులు కనిష్ట తనయులు. తండ్రి పండితుడు, కవి, తల్లి చదువుల సరస్వతి. తోటి మహిళలకు పోతన భాగవతంగా వ్యాఖ్యానించుచున్న భావుకురాలు. దాసుగారి తండ్రి నుంచి పాండిత్యము, కవితా కౌశలమును, తల్లి నుంచి రసభావకత్వమును ఆర్జించుకున్నారు. వ్రాయటం కూడా సరిగా తెలియనటువంటి వయసులో భాగవతంలోని పద్యములను రాగవరుసగా రసవత్తరముగా చదువుకుని పాడేవారు. ఈయన ధారణ శక్తి అనన్య సామాన్యము. ఈయనకు ఇతరుల వలన అబ్బిన విద్య బహు తక్కువ. సహజంగా స్వయం కృషి వలన అలవడినది చాలా ఎక్కువ. ఈయన గాత్ర స్వాతిమను చూసి గుర్తించి వాసా సాంబయ్య అని బొబ్బిలి వైణికుడు ఈయనకు కొద్ది రోజులు వీణ నేర్పారు. తర్వాత మహారాజా కళాశాలలో మెట్రికులేషను FA చదివి ఉత్తీర్ణులై ఆంగ్ల విద్య యందు ఏహ్యభావం కలిగి విసర్జించినారు. సహజలబ్ధమైన మేధాశక్తిచే గీర్వాణ ఆంగ్ల భాషలలో వ్యాసంగం ఎక్కువ చేసి చిన్న వయసులోనే సొంత రచనలు చేశారు. పోతన యొక్క భక్తి రసాస్వాదన చకితమైన ఈయన హృదయము భక్తి ఉపన్యాసములకు హరికథలకు అంకితమైనది. ఈయన తొలుత యక్షగానములు, తరువాత హరికథా ప్రబంధములు రచించెను. ఇవేగాక దేశాంతరమున షేక్స్పియర్, కాళిదాసుల సూక్తిరత్నములను అనువాదములు, ఉమర్ ఖయ్యాం నీతి పద్యాలకు గీర్వాణ దేశాంతర అనువాదములు చేశారు. ఈ కాలం నందు వీణావాదన, నృత్య ప్రవేశ సంగీతం నందు అసమాన ప్రజ్ఞను సంపాదించెను. లయలో ఈయనకు గల సామర్థ్యము సాటి లేనిది. ఒకప్పుడు ఈయన షణ్ముఖ ప్రదర్శన నందు చల్లపల్లి జమీందారు గారిచే గజారోహణ, గండపెండేర సత్కారంలో పొందెను. ఈయన చమత్కారము, సమయస్ఫూర్తి మిక్కిలి శ్లాఘనీయము. ఒకసారి విజయనగర మహారాజు గారు ఈయన టీవీగా నడిచి వస్తుంటే ఆయన కవి వృషభం వస్తుంది అన్నారట. వృషభం అనగానే దాసుగారి మనసు కొద్దిగా నొచ్చుకుని, అవును వరాలు ఇచ్చే కామధేను దగ్గరికి వస్తున్నారట. ఎంత సొగసుగా, ఎంత శ్లేషగా, ఎంత చమత్కార బాణం విసిరారో రసజ్ఞులు అర్థం చేసుకోవచ్చు. ఒకసారి హరికథ చెప్తావా గిరికథ చెప్తావా అని అడిగారట కొంటేవాళ్ళు. గిరికథ కూడా చెప్తానని చెప్పి గిరిజా కళ్యాణం చెప్పారట. హిందీలో చెప్తావా అంటే హిందీలో చెప్పారు, ఇంగ్లీష్లో చెప్తావా అంటే ఇంగ్లీష్లో చెప్పారు. పిఠాపురం, ఏలూరు, విజయవాడ, బళ్ళారి, మద్రాసును మున్నగు ముఖ్యమైన పట్టణాలందు కథాగానం చేసి మెప్పించి రాజ సత్కారం అందుకుని దేశ పర్యటన సాగించెను. బెంగళూరులో తన హరికథా ప్రజ్ఞను ప్రదర్శించిన మైసూరు మహారాజుచే దర్బారునకు ఆహుతులై అత్యుత్తమమైన సత్కారము సేవించారు. 1919 విజయనగర పాలకులు విజయరామరాజు గజపతి సంగీత పాఠశాల యందు ప్రిన్సిపాల్గా 17 సంవత్సరాలు పనిచేశారు. అనేక మంది శిష్యులను తయారు చేశారు. ప్రథమ శ్రేణి పండితుడై హరికథా పితామహుడైను. జన ప్రబోధి సాధకంగా మలిచిన కథా కాలక్షేప కర్త పితామహ బిరుదు సార్థకము. ఈయన రాసిన తారకాను సంస్కృత కావ్యం చదివి మార్బుర్ యూనివర్సిటీలో సాంస్క్రిట్ ప్రొఫెసర్ గెల్టోన్ అనేటువంటి ఆంగ్లేయుడు ఈయన గురించి సంస్కృతంలోనే ఒక శ్లోకంలో చెప్పారు. జానాతేయన్న చంద్రార్కే జానాతేయన్న యోగినః జానాతేయన్న భరోపి తజ్ఞానాతి కవి స్వయం. ఈయన శ్రీ విద్యా ఉపాసకులు, పరమేశ్వరి కటాక్ష పాత్రులు. ఈయన మనుమనికి మశూచి సోకి అపాయంలోనున్న పరమేశ్వరుని ప్రార్థించి మనుమని బతికించుకున్నటువంటి భక్తాగ్రేసరు. హరికథలకు అందరికి, హరికథకులందరికీ ప్రాతస్మరణీయులు, చిరస్మరణీయులు. ఈయన యొక్క ప్రజ్ఞాపాఠవాలు చెప్పుకోవాలంటే పంచముఖి అని ఒక తాళం వేసేవారు. ఈయన ఒక చేత్తో ఒక తాళం, ఇంకో చేత్తో ఇంకో తాళం, ఒక కాలుతో ఒక తాళం, ఇంకొక తాళం కాలుతో ఇంకో తాళం, మెడతోటి ఒక తాళంట. మానవ మాత్రులు ఎవరు చేయలేనటువంటి పనిని మావయ్య గారు చెప్తూ ఉండేవారు అనమాట. ఒక విధంగా మానవ శరీరాలతోటి రక్తమాంసాలతోటి ఉన్నటువంటి అత్యంతమైనటువంటి ప్రతిభావంతుడిని మన ఆంధ్రదేశానికి అందించినటువంటి భగవంతుడికి మనం రుణపడి ఉన్నాం. ముఖ్యంగా మన హరికథకులందరికీ, హరికథా వంశంలో పుట్టినందరికీను మనం తప్పకుండా ఆయన స్మరించుకోవాలి. జై హింద్.